ఫస్ట్ సర్పరూపంలో వస్తారు.
ఓకే.
వాళ్ళ అంటే గనక వాళ్ళ డ్రెసెస్ అనేవి వాళ్ళకుంటాయి కదా! అదే అంటే మరి ఆభరణాలు వేసుకొని నా దగ్గరకి రమ్మని నేను చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
నా దగ్గరికి సింపుల్‌గా వచ్చినా సరే నేను వాళ్ళతో మాట్లాడతా. పాముగా ఉన్న మాట్లాడతా, మనిషి రూపంలో ఎత్తి కూర్చొని మాట్లాడినా మాట్లాడతా.
అంటే నీ దగ్గరికి రావడం ఎట్లొస్తారు? అంటే జనరల్‌గా ఫస్ట్ ఒక పాము వచ్చి తర్వాత మనిషి అయిపోతారా ఆటోమేటిక్‌గా?
పాముగానే వస్తారు. లేదు నాకు పాము దగ్గరే అంటే గనక నా రూమ్‌లో ఎక్కువ పాములు ఉంటాయని చెప్పాను కదా! నా రూమ్‌లో అది కూడా.
ఇప్పుడు రోజుంటాయా మేడం?
కంపల్సరీ ఉంటాయి.
ఏ పక్కన ఎవరు పడుకుంటారు?
పండుకుంటే చిన్న అమ్మాయి పడుకుంటుంది.
ఆమె కనిపిస్తారా మీ చెల్లికి?
ఒక్కొక్కసారి తనని కూడా భయపడింది. ఒక్కొక్క సిట్యుయేషన్‌లో భయపడింది.
అంటే అబ్బాయి వాయిస్ వినిపించడం.
నువ్వు ఇట్లా భయపెట్టిస్తే ఎట్లా చెప్పు మరి?
నేనేం భయపడట్లేదు. వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళకి ఎక్కువ నేను భయపడట్లేదు.
నువ్వు భయపడవు. నువ్వు ఎట్లా భయపడతావు? నువ్వే నీకు ఒంటి మీద లేకపోయినా కూడా నీకు విజువల్స్ అనేది కనిపించడం వల్ల నీకు ఆ భయం అనేది వేయింది. ఎదుటి వ్యక్తులకు ఎట్లా భయం అవుతుందా కాదా చెప్పు ఇప్పుడు.
అదే ఇక్కడ ప్రాబ్లమ్.
వాళ్ళని భయపెట్టకుండా ఉండాలంటే ఏం చేస్తావు మరి?
వాళ్ళనా అప్పుడు వాళ్ళు చెప్తే ఎందుకు భయపెడుతున్నావు అని నేను వాళ్ళతో అప్పుడు అడుగుతాను. అప్పుడు కామ్‌గా ఒక చోటుకెళ్ళిపోతాను అంతే.
ఇప్పుడు నేను మీ మమ్మీతో మాట్లాడుతూ ఉంటే నువ్వు కామ్గా కూర్చుంటావు ఇంటర్వ్యూలో. అప్పుడు నువ్వు పక్కన నువ్వు మాట్లాడుకుంటుంటావా?
ఆ! లేదు. మాట్లాడను అలా.
ఇప్పుడు ఇక్కడ కూడా ఉంటాయా?
నా తల మీద ఉంది.
తల మీద ఉంటాయి. సో బయట బయట కూడా ఉంటాయి.
బయట ఒకటి ఉంది అంతే. ఈ రెండే ఉండేది. ఇప్పుడు నేను రమ్మన్నా రావద్దని చెప్పినా సరే వాళ్ళు కంపల్సరీ వస్తారు.
అంటే మాకు ఎప్పటికి ఒక కాపలా దారిలాగా ఉండడం అంతే.
అవును.
ఎక్కడికి వెళ్ళకుండా నువ్వు ఆ పని అయిపోయేంత వరకే ఉంటారని చెప్తారా? ఆ పని అయిపోయినాక కూడా నీతోనే ఉంటారట?
ఆ పని అయిపోయిన తర్వాత కూడా ఉంటారు. వాళ్ళకు నాకున్న ఆ బంధం అనేది తెగిపోదు ఎప్పటికి.
ఎట్లా మాట్లాడుకుంటారు అసలు? అంటే ఇప్పుడు మన ఇద్దరం జనరల్గా అంటే ఏ ఏ టాపిక్స్ మాట్లాడుకుంటారు?
మీలాగే జనరల్‌గా. ఇప్పుడు ఆ టాపిక్స్ అంటే వద్దండి చెప్తున్నాను. అవి కొన్ని కొన్ని చెప్పకూడదు. నేను చెప్పేసి కొన్ని కొన్ని టాపిక్స్ మేము మాట్లాడుకుంటాం. అంటే మా మమ్మీ ఎలా ఉంది అని నేను అడుగుతాను. వాళ్ళు కొన్ని కొన్ని టాపిక్స్‌లో మాట్లాడుకుంటూ ఉంటాం.
పంచాక్షరి సినిమా చూసినట్టు అవుతుంది భవిత నాకు.
పంచాక్షరా?
అమ్మవారు పాత అంటే పూర్వజన్మవి అవి, నాగదేవత సీరియళ్ళు నేను చాలా చూస్తా సిరీస్ అలాంటివి.
ఓకే. మీరు ఓకే.
నువ్వు ఎలా చూడంటున్నావు పర్టికులర్గా నువ్వు రీల్స్ చూస్తూ ఉంటావా ఏమైనా? ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఎక్కువ అందరూ ఇన్స్టాకి బాగా ప్రిఫరెన్స్ ఇస్తూ రీల్స్ చేస్తూ ఉంటారు.
ఓకే.
నువ్వు జనాల్లోకి వెళ్ళాలంటే నువ్వు ఆ రీల్స్ కూడా ఎందుకు ఉపయోగించుకోవడం లేదు మరి? ఇట్లా ఇట్లా నాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి నువ్వు మాట్లాడొచ్చు కదా.
మాట్లాడొచ్చు. నేనేంటంటే గనక నాకెందుకో ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి నేను ఫోటోస్ కూడా ఎక్కువ తీసుకోను.
నీ ఫొటోస్ తీసుకోవు.
హుహు.
నీ ఫొటోస్ జెన్యున్గా తీసుకుంటే ఈమె ఫోటోనే వస్తుందా మేడం, లేకపోతే బ్యాక్గ్రౌండ్ ఏమన్నా అమ్మవారి ఫోటో లాంటివి రావడం జరుగుతూ ఉంటాయా?
తన ఫేసే చేంజ్ మీకు పంపించాను కదా ఫోటో.
మీ మమ్మీ నాకు ఫస్ట్ పంపిన ఫోటోలో వేరున్నది, నీ సెల్ఫీ వేరుంది. నేను కూడా చూసాను, నా దగ్గర కూడా ఉన్నాయి
ఇప్పుడు
అది అలా
ఫొటోస్.
ఎలా ఉంటది?
మారిపోతుంది.
మీకు సెల్ఫీ తీసుకున్నప్పుడు ఎలా ఉంది ఫేస్? మీరు గమనించారా? ఇప్పుడు తన ఫేస్ ఎలా ఉంది?
దాంతలో కొంచెం మార్పులు జరుగుతుంటాయి.
అంతే.
అందుకోసమని దిగను.
అసలు నీకు ఇష్టం ఉండదా ఈ చదువుకోవడము, ఈ తిరగడము?
చదువుకోవడం అంటే ఇష్టం.
మరి ఎందుకు చదువుకుంటలేవు? నేను సపోర్ట్ చేస్తా, చదువుతావా?
మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఎంతమంది సపోర్ట్ చేసినా నాకు చదువుకోవాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది. కావాలంటే మీరు నాతో వచ్చి కూర్చోండి నేను చదివేటప్పుడు. నేను చదివేటప్పుడు సడెన్‌గా స్ట్రక్ అయిపోతాను. ఎలా అంటే గనక విజువల్స్ కనపడడం వల్ల నాకు ఫుల్ హెడేక్ వస్తది. ఇప్పుడు ఎవరికైనా సరే మెమరీస్ గుర్తొచ్చేటప్పుడు ఎవరికైనా హెడేక్ అనేది కామన్.
అవును.
ఆ పెయిన్ వల్ల, ఈ కనిపించే విజువల్స్ వల్ల నేను సఫర్ అవుతున్నా.
అసలు ఈమెకి చూసినటువంటి డాక్టర్ మాట్లాడతారా మేడం? ఇప్పుడు మనం కాల్ చేస్తే ఏమైనా చెప్తారా?
ఏ డాక్టర్తో మాట్లాడతారు?
ఇప్పుడు మొన్న హైదరాబాద్లో ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి డాక్టర్ ఈమెకు లైవ్లో అవి తీయడం జరిగింది కదా, కుబుసం రావడం వల్ల.
అవును.
సో ఆ టెస్ట్లు అన్నీ చేశారని చెప్పేసి మీరు చెప్తున్నారు.
అవును.
ఆయన ఏమైనా చెప్తాడా మనకి?
ఆ రిపోర్ట్స్ వచ్చినాకనే నేను మాట్లాడతాను మేడం. నేను
అంటే జనరల్గా ఎలా చేశారని చెప్పేసి ఒకసారి మీరు కనెక్ట్ చేసి ఇస్తారా? నేను ఒకసారి మాట్లాడతా. అంటే ఎందుకంటే ఇప్పుడు నేను చేసిన ఇంటర్వ్యూలో మీకు ఏది కూడా నెగిటివ్ కామెంట్ రావద్దు. సో పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా హెల్ప్ చేయడానికి నీకోసం జనాలు అనేవాళ్ళు ముందుకు రావాలి. సో ఎందుకంటే నువ్వు 22 ఇయర్స్ ఉన్నటువంటి ఒక అమ్మాయివి, ఒక చదువు వదిలేసి, ఒక అంబిషన్ లేకుండా, ఏది లేకుండా
నేను చదువుకోవాలనే ఒక ఇంటెన్షన్తో 10th exam కట్టుకున్నాను వాస్తవానికి.
రాసావా?
రాసే సిచ్యువేషన్లో ఏమైందంటే కనుక కరోనా వచ్చింది. అది నన్ను అట్లా అయిపోయింది.
మళ్ళీ ట్రై చేయలే.
మళ్ళీ నేను ట్రై చేయలేదు. చదువుకోవాలనే ఒక ఇంటెన్షన్తోనే.
అసలు నువ్వు మెంటల్గా సైకాలజీ ప్రకారంగా చూసుకుంటే భవిత కరెక్ట్ అని చెప్పొచ్చా?
కరెక్ట్ అని చెప్పొచ్చు.
నిజం.